హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నా డే అయితే ఇప్పుడైతే స్టార్ట్ అయింది. ఈ రోజు మొత్తం నేను ఏమేం చేస్తాననేది ఈ వీడియోలో అయితే మాత్రం వీడియో తీసి ఈరోజు షేర్ చేస్తున్నాను. ఇంకా అయితే లెగంగానే అయితే మాత్రం ఫస్ట్ ఫ్రెష్ అప్ అయిపోయానండి. ఇంకొచ్చేసి బియ్యం అయితే వేసేసుకున్నాను. రైస్ అయితే వేసుకొని అన్నం అయితే వండుతున్నానండి. ఈరోజు ఏంటంటే దోసపిండి ఉంది కొంచెం, అందుకని చెప్పేసి బియ్యం అయితే కొంచెం వేసాను అన్నానికైతే మాత్రం. అన్నం ఏంటంటే గంజి ఉంచుకుంటే మేలా, గంజి ఉంచుకోకుండా మేలా అని అంటే మాత్రం ఉంచుకోకుండా ఉంటేనే మేలు. కొత్త బియ్యం ఏంటంటే గంజి ఉంచకుండా ఉంటే ఏంటంటే అద్దెసురు పెట్టి అంత ఎసురు పెట్టినా కానీ ఒక్కోసారి అయితే ఏంటంటే మెత్తగా ఉడుకుతాయి. ఒక్కోసారి ఏంటంటే ఉంచుకుంటే ఒక్కోసారి బాగుంటుంది, ఒక్కోసారి ఏంటంటే తినేదానికి బాగుంటుందని అంతే మాత్రం. ఏది ఏమైనా కానీ గంజి వంచకుండా అన్నం వండుకుంటేనే అది మనిషికి సతవండి. గంజి ఉంచామంటే దాంట్లో ఉండే పోషకాలన్నీ అయితే మాత్రం గంజిలోనే వెళ్ళిపోతాయి. నేనైతే మార్నింగ్ అయితే మాత్రం గంజి అయితే వంచనండి. ఇదేంటంటే కొంచెం తక్కువ అన్నము ఇంకా తప్పదు అనుకుంటే మాత్రం ఎక్కువ అయినాయి అని అంటేనే గంజి ఉంచుతాను. ఈవినింగ్ అయితే ఖచ్చితంగా గంజి ఉంచుతానండి. మీకు కూడా చెప్పున్నాను కదా పాత వీడియోలో అయితే మాత్రం మా మామయ్య మా వారిద్దరు అయితే మాత్రం గంజి వేసుకొని సాయంత్రం అయితే అన్నం తింటారు. అందుకని చెప్పి సాయంత్రం అయితే ఖచ్చితంగా గంజి అయితే ఉంచుతాను. ఈరోజు వచ్చేసి అయితే మాత్రం నైట్ అయితే పాలు కొంచెం ఎక్కువ కాగబెట్టానండి. బాబు తాగలేదు, మా అత్తమ్మ కూడా పాలు తాగలేదు. ఇంక అందుకని చెప్పేసి అయితే ఈరోజు అయితే పెరుగు పులుసు పెడదాం అనుకుంటున్నాము. పెరుగు పులుసు అంటే మేమైతే ఎక్కువ మజ్జిగ పులుసే అని అంటాము. నాకు అలా అలవాటు అయిపోయింది. మరీ ఎక్కువ చిక్కగా పెట్టినా మా ఇంట్లో అంత తాగరండి, కొంచెం చిక్క చిక్కగా ఉండాలంతే. దాంట్లోకి వచ్చేసి బీట్రూట్ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. మొన్న బీట్రూట్స్ అయితే తెచ్చాము. అంతకుముందు కొత్త కొత్తలో అయితే మేము బీట్రూట్ అయితే మాత్రం అస్సలు తెచ్చుకునే వాళ్ళం కాదు. పిల్లలు ఏంటంటే ఒకసారి తెస్తే బాగా ఇష్టంగా తిన్నారు. అప్పటి నుంచి అయితే మాత్రం ఆటే బీట్రూట్ తెస్తున్నారు. అంతకుముందు ఏంటంటే తెచ్చినా కానీ పెద్ద చేసుకునేది లేదు. నేను పెళ్ళికి ముందు వస్తే బీట్రూట్ అయితే అసలు తిన్నానో తినలేదండి. స్కూల్లో కాలేజీలో ఎడం చేసి తిన్నానేమో కానీ ఇంట్లో అయితే నేను ఎప్పుడు చేసుకుని తినలేదు. మేము చేసుకోమది. అప్పుడు అందరి అదొక వాసనగా ఉంటుంది, యాదర వాసనగా అది ఇది అని అంటే, అందుకని చెప్పేసి నేను ఎప్పుడు నాకు ఇష్టం అనిపించేది కాదు. ఫ్రూట్స్కి వెళ్ళిన వెజిటేబుల్స్కి వెళ్ళినా కానీ ఏవో ఒకటి తెచ్చేదాన్ని, అవి అయితే తెచ్చుకునేదాన్ని కాదు. వచ్చేసి ఇంటి ముందు అయితే కల్లాపు జల్లేసి ముగ్గు అయితే పెట్టేశానండి. ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఏంటంటే నైట్ అయితే మాత్రం కొంచెం వర్షం పడింది. వర్షానికి సరే ఎంత వర్షం పడినా కానీ ఇంకొట్టి నీళ్ళు ఏం చల్లుతానని చెప్పేసి ఇంకొక చుక్క అయితే పేడ అయితే కలుపుకొని వెళ్ళేసి ముగ్గు కల్లాప పేడ కల్లాప అయితే చల్లేసి ముగ్గు అయితే వేసి వచ్చానండి. ఈ లోపు అయితే బీట్రూట్ కట్ చేసేసి గ్యాస్ మీద అయితే వేసేసాను. ఇంకా అన్నము బీట్రూట్ అయితే మాత్రం అన్నం అయితే అయిపోయింది. బీట్రూట్ అయితే ఒక పక్కన అయితే వాడుతూ ఉంది. ఈ లోపు అయితే పెరుగు పులుసుకు అయితే మాత్రం కలిపి పెట్టేసుకున్నానండి. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారండి.
టేస్ట్గా ఉండాలి, నీట్గా ఉండాలి, నచ్చినట్టు ఉండాలంటే కాదండి. మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి నచ్చినట్టు మనం చేయలే కానీ మనకు నచ్చినట్టు మనం చేస్తే వాళ్ళు తినరు కదండి. వాళ్ళు ఎలా తింటారో అలా ఇష్టమైతట్టు అలాగే చేస్తాను. నేనైతే ఇంక చూడండి ఇలా అయితే చేసుకుంటాను.
కొంతమంది అంటే అల్లం ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసి కూడా వేసుకుంటారు.
మజ్జిగ.
ఇంకా అలా వేస్తే మామయ్యలు కొంచెం ఘాటుగా ఉందని చెప్పేసి తినరు. అందుకని చెప్పేసి పచ్చిమిర్చి ఆనియన్స్ అయితే కట్ చేసేస్తానండి. దీంట్లో 2 ఉప్పు మిరపకాయలు కూడా అయితే వేసేస్తాను. ఇంకా అయితే బీట్రూట్ ఫ్రై అయితే చిన్న మంట మీద పెట్టి వాడుస్తూ ఉన్నాను. ఇంకైతే మాత్రం ఈరోజు అయితే షింక్ నిండా అయితే అంట్లు వచ్చేసాయండి. ఇంకైతే మాత్రం గబగబా అయితే అంట్లన్నీ అయితే కడిగేసాను. ఇంకైతే ఏంటంటే 2 కూరలు చేస్తే ఎట్లయినా కొంచెం పని ఎక్కువగానే ఉంటుంది. పులుసు కూర పప్పు కూర అయితే మాత్రం కొంచెం పని తొందరగా అయిపోయినట్టు ఉంటుంది. ఫ్రై కూర అయితే మాత్రం కట్ చేసేసరికి సగం టైం అయితే మాత్రం అయిపోద్ది. ఇంకా అలా అలా అయితే మాత్రం పని అంతా అయితే మాత్రం చేసేసుకున్నాను. ఎందుకో అండి నాకు ఇలా అలవాటైపోయింది. ఇంకా అంట్లు ఏంటంటే లెగంగలు దోమే కంటే షింకులు వేసేసుకొని అన్నం పొయ్యి మీద పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా కూర ఏదైనా అయినా కానీ దాని అంట్లు కూడా పడతాయి కదా, అన్నీ ఒకేసారి కడుక్కుందామని చెప్పేసి అలా అయితే అలవాటు అయిపోయింది. ఇంక ఈరోజు వచ్చిన అంట్లు అయితే ఈ మధ్యకాలంలో ఎప్పుడు రాలేదండి. టబ్బు నిండా అయితే మాత్రం అంట్లు వచ్చేసాయి. ఈ లోపు అయితే మాత్రం ఫ్రైలో కూడా అన్నీ వేసేసుకున్నానండి. గ్యాస్ స్టవ్ బండ అయితే కొంచెం క్లీన్ చేసుకుందాం అనుకుంటున్నాను. నైట్ అన్నం అయితే పొంగిపోయింది కొంచెం, ఏంటంటే స్టవ్ కూడా బాగాలేదు చూసేదానికి, అందుకని చెప్పేసి స్టవ్ అన్నీ అయితే క్లీన్ చేశాను. ఇంకేమేం చేశానంటే చూడండి, అన్నం మజ్జిగ చారు వచ్చేసి, మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి బీట్రూట్ ఫ్రై అండి. స్టవ్ అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఇంకైతే మజ్జిగ చారు చేస్తే మళ్ళీ పెరుగు కానీ మజ్జిగ కానీ ఎవరు వేసుకోరు, అందుకని చెప్పేసి మేమైతే ఇంకే మజ్జిగ ఏం ఉంచుకోమండి. నైట్ అయినా తింటారు మజ్జిగ చారు అయితే. అందుకని చెప్పేసి ఇంక అయితే ఇంట్లో పని అంతా అయిపోయింది. ఇంక బర్రెల దగ్గరికి అయితే బర్రెలు నీళ్ళు దాపి పాలు తీసుకోవడానికి అయితే వచ్చేసాను. బర్రెలను అయితే నీళ్ళకి ఇప్పేసానండి. పాలు కూడా ఏంటంటే వీడియో తీయడానికి కొంచెం పాలు తీసుకునేటప్పుడు కొంచెం ఏంటంటే ఎవరో ఒకరు కావాలి, అందుకని చెప్పేసి అయితే పాలు వీడియో అయితే మాత్రం విడిగా పోస్ట్ చేస్తున్నాను. కానీ దీంట్లో అయితే తీయడానికి కొంచెం కుదరట్లేదు, అందుకని చెప్పేసి అయితే మాత్రం పాలు తీసే వీడియో అచ్చం అయితే సపరేట్గా పెట్టేస్తున్నాను. లోపలికి వచ్చేసానండి. బాబు వచ్చి నాకు కారం దోశ కావాలి అని చెప్పాడు. 2 అయితే వేసిస్తే తిన్నాడు. ఇంకా అవంతనైతే మాత్రం 2 అయితే టిఫిన్ నేను తీసుకెళ్తానమ్మ ఈరోజు స్కూల్కి అంటే బాక్స్కి అయితే పెట్టేశానండి. ఇంక ఈలోపు బస్సు వచ్చేసింది, వదిలి పెట్టేసి వస్తా వస్తా మంచిలు కూడా తీసుకొచ్చుకున్నానండి. ఇంకా రాగానే అయితే మాత్రం ఇంట్లో పని అంతా అయిపోయింది కదా, ఇంకైతే కసువు జిమ్ముకొని ఇల్లు అన్నది తుడుద్దాము. ఇంకొచ్చేసి నిన్న కూడా తొడవలేదండి, నిన్న ఏదో పని ఉందని చెప్పేసి నిన్న అందుకని తొడవలేదు. ఈరోజు అయితే ఇల్లు తుడుద్దామని చెప్పి ఫిక్స్ అయిపోయాను. ఇంకైతే ఇంకా నీట్గా అయితే చిమ్ముకొని వచ్చేసాను. నీట్గా కానీ ఇల్లు చిమ్ముకున్నామంటే తుడిచేది అయితే మాత్రం కష్టం అనిపించదు, తొందరగా కూడా పని అవుతుంది.
మీకు ఎలా అనిపిస్తుంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే మాత్రం నీట్గా ఇల్లు చిమ్మామంటే ఇల్లు తుడిచేది అయితే మాత్రం కష్టం ఉండదు. ఆల్మోస్ట్ ఆల్ నేనైతే వారంలో ఖచ్చితంగా 5 సార్లు అయితే ఇల్లు తుడుస్తాను కాబట్టి అంత ఎక్కువ మాసినట్టు అలా ఏం ఉండదండి, నీట్గానే ఉంటుంది. కిచెన్లో ఎప్పుడైనా ఆయిల్ పడితేనే కానీ కొంచెం, లేకపోతే మిగిలినంత జిడ్డు జిడ్డుగా అట్లా ఏం నాకైతే ఎప్పుడు అనిపించదు. ఇంకెక్కువ తుడుస్తుంటాం కాబట్టి ఇంకేం అనిపించదండి. ఎప్పుడు ఎక్కువ లిక్విడ్ వేసి కూడా తుడవబడలేదు. అప్పుడెప్పుడైతే మాత్రం ఒక చుక్కు వాటర్ అయితే చల్లుకొని ఇంకా అంత లిక్విడ్ ఏం లేకుండా ఒట్టి నీళ్ళు అయితే పెట్టి కూడా తుడుస్తుంటాను. ఒక్కో రోజు అయితే లైజాలు వేస్తాను, ఒక్కో రోజు అయితే ఒట్టి వాటర్తోనే తుడిచేస్తానండి. ఎక్కువ మళ్ళీ డిటర్జెంట్స్ ఏమి మనం ఏంటంటే చిన్న చిన్న పిల్లలు టాయిలెట్ పోసే వాళ్ళు కూడా ఎక్కువ ఎవరు లేరు కాబట్టి అందుకని చెప్పేసి నేనైతే వారంలో అయితే ఖచ్చితంగా 4 రోజులు అయితే లిక్విడ్ వేస్తే మాత్రం మిగిలిన 3 రోజులు అయితే మాత్రం నార్మల్గానే తుడిచేసుకుంటాను. మీరు అలా తుడుచుకుంటేనే మేలా, ఈ మిగిలిన రోజు కూడా లిక్విడ్ వేసుకుంటే తుడుచుకునేది మేలు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే ఇలాగే అనిపిస్తుంది, అందుకని చెప్పేసి ఇలాగే తుడుస్తాను. ఏంటంటే బండ్ల మీద సరిపోయి వేసి తుడిచామంటే బండ్లు అనేది ఏంటంటే స్మూత్నెస్ వస్తాయంట ఎక్కువ. సరిపేసుకుని తుడుచుకోకూడదని మా అత్తమ్మ చెబుతూ ఉంటుంది. ఇంక ఈ లోపు అయితే మా హస్బెండ్ వచ్చేసారు. మామయ్య వాళ్ళకి కూడా ఇంక అన్నం టైం అయింది కదండి, ఇంక అందరికైతే దోశలు అయితే వేసేసాను. అసలు కారం దోశలు అలవాటు చేసింది ఎవరంటే మా హస్బెండే అండి. ఎక్కువ ఫస్ట్లో అప్పుడు కారం వేసి దోశ పోయి అలా అలా అని చెప్పేసి పిల్లలు అయితే ఇంకా అలా అలవాటే పడిపోయారు. ఇప్పుడు ఏంటంటే ఒక్కోసారి చట్నీ ఉన్నా లేకపోయినా కానీ ఎక్కువ కారం దోశ ఇద్దరు అంతే అండి. కారం దోశ ఇస్తే మాత్రం కడుపు నిండా ఇడ్లీ అయితే దోశ అయితే తినేసి వెళ్తారు. ఇడ్లీలోకి అయితే మాత్రం ఖచ్చితంగా చట్నీ అయితే కావాలి, కానీ దోశ అయితే మాత్రం కారం దోశ కానీ ఏదో ఒకటి అయితే మాత్రం తినేసి వెళ్తారు. అలా అయితే మా హస్బెండ్ అయితే వాళ్ళకి అలవాటు చేసేసాడు. వాళ్ళతో పాటు నేను కూడా ఇంకా అలవాటు అయిపోయానండి. ఎలా అలా చిన్నగా ఎట్లా అలవాటు అయిపోయిందో అలవాటు అయిపోయింది. నాకు కూడా ఎందుకో ఎక్కువ కారం దోశ అంటే ఇష్టం మామూలు దోశ కంటే కూడా. అందరూ దోశలు వేసి దోశలు వేస్తాను మా హస్బెండ్కి కూడా పెట్టేస్తే ఆయన అయితే తినేశారు. ఇక్కడైతే నాకు కొంచెం అయితే టైం లేట్ అయిపోయింది. ఇంకా అయితే నేను కూడా అయితే టిఫిన్ తిందామని చెప్పేసి అయితే దోశ అయితే పెట్టేసుకున్నానండి. నేనైతే పప్పుల పొడి ఉంది, శనగల పొడి, అదైతే వేసుకున్నాను. కారం దోశ వేసుకొని దాంట్లో అయితే శనగల పొడి అయితే టేస్ట్ బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. నేనైతే మాత్రం శనగల పొడి వేసుకొని అయితే టేస్ట్ తినేసానండి. కాబట్టి అయితే ఇంకా ఉదయం ఇదైతే ఉదయం చేసిన క్లిప్ చూపించలేదు. నైట్ వాన పడిందని చెప్పాను కదండి, మరి గొంతంతా అయితే చండాలంగా ఉంది, అందుకని చెప్పేసి గొంతులో అయితే కడిగేసానండి, నీట్గా అయితే ఉంటుందని చెప్పేసి. ఇంకా అయితే మాత్రం బర్రెలకి అయితే ఓ మేత అయితే చల్ల చల్లగా ఉందని చెప్పేసి బర్రెల్ని బయట ఉంచేసాను. మళ్ళీ తర్వాత అయితే మాత్రం బాగా ఎండ వచ్చిందండి, బర్రెలు చూస్తూ ఉన్నాయి. ఇంకా అవంతనైతే లోపల కట్టేసి అయితే మాత్రం ఉదయాన్నే లేవగానే కల్లాపు జల్లేటప్పుడు ఒక మేత వేస్తానండి. గడ్డి అయితే మాత్రం పేడ తెచ్చుకొని పోయినప్పుడు. ఈరోజు అయితే పచ్చిగడ్డి అయితే మాత్రం 1.5 మోపు అలా ఉంటే ఇంకా అయితే ఉదయం సగం వేసేసానండి. ఇప్పుడైతే ఉన్న కాడికైతే వేసాను.
ఈ టైంలో అయితే మాత్రం బర్రెలు అయితే మాత్రం గడ్డి ఎంత ఉన్నా కానీ అయితే మాత్రం మొత్తం తినేస్తాయి, దాంట్లో కానీ ఏమైనా కానీ. మళ్ళీ మధ్యాహ్నం నుంచి అయితే అంత నీట్గా అయితే మేయవు. అందుకని చెప్పేసి ఉన్న మోపు మొత్తం అయితే వేసేసాను బర్రెలకే. ఇంకా బయట పేడ అయితే కొంచెం ఎండగా అనిపించింది, ఇంకా పేడ ఉంటే మధ్యాహ్నం తీసుకోవచ్చు అని చెప్పేసి తీయలేదు. బుజ్జిగాడికి గుండుగాడికి కూడా వేసేసానండి. ఇంకా అయితే మాత్రం ఇది వచ్చేసి మళ్ళీ 12 కాడ అయితే టైం కాడ అయితే మాత్రం బర్రెల దగ్గరికి వచ్చాను. వేసిన గడ్డి అంతా మేసేసాయి. ఈరోజు బర్రెలు అయితే పొలానికి వెళ్ళవంట. నిన్న వాన పడింది కాబట్టి ఇంకెందుకో ఉండట్లేదంట బర్రెలు అయితే పొలంలో, అంతా వానలు పడుతుండేసరికి దున్నేశారంట. ఇంక అందుకని చెప్పేసి మామ ఈరోజు ఇంటికాడని చెప్పేసరికి సరే ఇంకైతే మాత్రం పేడకలు అయితే ఇద్దామని చెప్పేసి బర్రెల దగ్గరికి అయితే వెళ్ళానండి. ఇంకొక మేత గడ్డి కూడా వేద్దాము, బర్రెల దగ్గర పేడ అయి తీసేసి అని చెప్పేసి బర్రెల దగ్గరికి అయితే వెళ్ళేసి పేడ అయితే డక్కరకి వేసేసానండి. చాలా వీడియోస్లో అయితే చెప్పున్నాను, పేడ తీసుకునే దానికైతే మాత్రం పెరుగు బకెట్లు అవి ఉంటాయి కదండి, ఆ మూతలు అయితే మాత్రం చాలా బాగుంటాయి తీసుకునేదానికి. పేడ చెక్కు చెదరకుండా ఉన్నా కానీ మామూలుగా ఎట్లున్నా కానీ అయితే మాత్రం పేడ తీసుకునే దానికి అయితే మాత్రం బకెట్ మూతల మధ్యలో కానీ కట్ చేసామనుకోండి పేడ అయితే తీసుకునే చాలా సింపుల్గా ఉంటుంది. నేను ఇప్పుడైతే వాటితోనే తీస్తున్నానండి. చేతికి పేడ అయ్యేది పేడ కాంది అలా కాదండి విషయం అయితే మాత్రం. తీసుకునే దానికైతే మాత్రం కిందున్న పేడ అనేది నీట్గా వస్తుంది, అందుకని చెప్పేసి అవి అలవాటు అయిపోయాయి. మేమైతే మాత్రం 3 ఇయర్స్ నుంచి అలా అయితే వీటినే వాడుతున్నామండి. నాకు తెలిసి కూడా నా వీడియోస్ చూసిన కొంతమంది అయితే ఇలాగే వాడుతున్నారని చెప్పారు. చాలా బాగా అయితే యూజ్ అవుతాయి అవనైతే మాత్రం. ఇంకా అయితే మాత్రం సొప్పు చల్లున్నామండి. సొప్పు అయితే కోసుకొని వచ్చేసారు మా మామయ్య మా హస్బెండ్ ఇద్దరైతే వెళ్ళేసి కోసుకొని వచ్చేసారు. దాన్ని అయితే మాత్రం కొంచెం కొంచెంగా అయితే మాత్రం 2 సార్లుగా అయితే వేసి మేపేశాను. మళ్ళీ ఇంకో మేత కూడా వేసేసానండి మళ్ళీ వెంటనే అయితే వచ్చేసి. ఇప్పుడు అయితే టైం అయితే 2:20 అలా అవుతుంది. బాగా ఎండగా ఉంది, అందుకని చెప్పేసి కాసేపు అయితే బర్రెలు అయితే లోపల కట్టేసి వచ్చాని లోపల కట్టేయచ్చు అనుకుంటున్నాను. ఈ లోపు అయితే మాత్రం అన్నం అయితే తింటున్నామండి. మామయ్య వాళ్ళు అయితే ఈ లోపే తినేశారు. మేమైతే ఇంకా అన్నం పెట్టుకొని తింటున్నాము. మీలో ఎంతమందికి ఇలా ఇష్టమో చెప్పండి, కామెంట్ చేయండి. దబర్లన్నీ తెచ్చుకొని అక్కడ పెట్టేసుకొని కూర్చుని తినేది తింటే తృప్తిగా అనిపిస్తుంది కదా, కానీ కొంతమందికి అయితే నచ్చదు అలా తినడము. నేనైతే మాత్రం పిల్లలు పుట్టి ఈ మధ్య వరకు అయితే మాత్రం లోపలికి వెళ్ళి పెట్టుకొచ్చుకుంటా అలా ఉండేదాన్ని. ఈ మధ్య అయితే మాత్రం అటు ఇటు పద్దలస్తం అన్నం పెట్టుకున్న కాంచి మజ్జిగ అంటే ఉప్పు అంటే ఒక్కోసారి మంచి మర్చిపోతే ప్రతి ఒక్కదానికైతే వెళ్ళాలి. అందుకని చెప్పేసి ఈ మధ్య అయితే మాత్రం నేను అన్నీ తెచ్చి పెట్టుకునేదాన్ని, నీట్గా తినేసి ఇంకొకేసారి అన్నీ లోపల పెట్టుకోవచ్చు అనేది చెప్పేసి. సాయంత్రం అయితే మాత్రం ఖచ్చితంగా అయితే మాత్రం అందరం కూర్చొని దబర్లు అలాగే తెచ్చుకొని పెట్టుకొని తింటామండి. మధ్యాహ్నం టైం కాడ అయితే మాత్రం ఒక్కో రోజు కుదురుతుంది, ఒక్కో రోజు కుదరదు కాబట్టి మధ్యాహ్నం అయితే తిన్న రోజు తింటాం, మిగిలిన రోజు అయితే మాత్రం మా హస్బెండ్ వస్తే ఏదైనా పని ఉందనుకో పెట్టేస్తాను నేనైతే మళ్ళీ తింటాను. ఇంకా అయితే నేను అన్నం తిని వచ్చేసరికి బర్రెలు అయితే గడ్డి అయితే తినేసాయి. పేడైతే ఒక్క పేడే ఉంటే చూడండి ఎంత అయితే అట్లా అయితే అలా దొక్కేసాయి. ఇంకా అయితే బర్రెలను అయితే ఇప్పుడు వచ్చేసి పావుతక్కువ 3, 3 అలా అవుతుంది. బర్రెలను అయితే నీళ్ళకైతే తిప్పుతామని వచ్చేసానండి.
బర్రెలు అయితే మాత్రం పొలంకి వెళ్లకుండా ఇంటికాడ ఉంటే మాత్రం ఆ రోజు పని అయితే మాత్రం చాలా ఎక్కువ అండి. ఇంకా బర్రెలు ఉదయం ఒక ఊపు, మధ్యాహ్నం ఒక ఊపు, సాయంత్రం ఒక ఊపు నీళ్ళకి ఇప్పేసి పేడ దూరం అని చెప్పాను కదండి. దిబ్బ అయితే మాత్రం ఈ పేడ మోసి మళ్ళీ వాటికి ఒక్కటికి 4-5 సార్లు పచ్చిగడ్డని ఎండిగడ్డని వేసేసరికి ఇంక వీటితోనే సరిపోద్ది. ఇంట్లో పని కంటే వాటి దగ్గర ఎక్కువ పని ఉంటుంది. పద్దలస్తం ఇంట్లోకి బయటికి ఇంట్లోకి బయటికి తిరుగుతూ ఉండాలండి. బర్రెలు కానీ పొలానికి వెళ్తే కొంచెం పని తక్కువే, కానీ ఇంటికాడ ఉంటే మాత్రం మనం వేసిన గడ్డిలో కొంచెం అర కొంచెం ఘాట్లో కూడా వదిలిపెడతాయి కదా. ఇంకా అవంతా అయితే మాత్రం చాలా అయితే చాలా పని ఉంటుంది ఎక్కువ అయితే మాత్రం. పొలానికి వెళ్ళాయి అనుకోండి, ఒక్క మనిషి అట్లట్లా కాసేపు తిప్పుకొని ఇస్తే మాత్రం అది కొంచెం పని అయితే తక్కువ ఉంటుంది. మధ్యాహ్నం నుంచి అయితే మాత్రం ఇంకా ఎక్కువ పని అయితే ఉంటుంది. ఇంకా అయితే గుండు బుజ్జి వాళ్ళకైతే నీళ్ళు అయితే పెట్టేశానండి. వీడైతే గుండుగాడైతే మాత్రం తాగిన కాడి తాగేసి కాళ్ళు అయితే పెడుతున్నాడు. ఇంక ఈ గొలుపు అయితే ఇదంతా చిమ్మేశాను.
డకాకేసి పెట్టానని చెప్పాను కదండి. ఫస్ట్ ఏంటంటే రెండింటికి అయితే మాత్రం దొడ్ల దోళ్ళకైతే మాత్రం పేడ అయితే తీసేసి ఏడున్న పేడ ఎత్తుకుపోయి దొడ్లు తీసేసి మాంసం అయితే దూడలు నీళ్ళకి ఇప్పేసి ఒక పచ్చిగడ్డ అయితే వేసేసి వచ్చాను. ఇంకా దొడ్లోకి అయితే వెళ్ళబడలేదు. ఈ పేడ తీసేస్తే మాత్రం ఏడు పని అయితే అయిపోతుంది. ఇంకైతే మాత్రం బయట కట్టేసి అన్నిటిని అయితే మాత్రం పచ్చిగడ్డ అయితే వేసేసాను. ఏంటంటే పళ్ళు లేని వాటిలాగా ఇగుర్లు అయితే కొరుక్కొని తింటున్నాయి, కానీ ఇంకా దాంట్లో అయితే అక్కడే ఉంచేసాయండి. ఇంకా అయితే బర్రెల దగ్గర పని అయితే అయిపోయినట్టే. ఇంకొక మేత అయితే గడ్డి ఉంది, అది వేసేసి సరే అని చెప్పేసి ఈ లోపు అయితే అంట్లు అయితే బయట వేసుకొని తోమేసుకున్నానండి. చెప్పేశాను కదా, దబర్లు అయితే ఇక్కడ పెట్టుకుంటాను. బాండ్లు అవన్నీ అయితే ఆడ వస్తువులు అయితే మాత్రం ఆడైతే పెట్టేసుకుంటున్నాను. ఇంకా అయితే గ్యాస్ బండ మీద అదైతే అన్నం ఉంటుంది కదండి, కొంచెం అయితే గ్యాస్ బండ మీద అన్నం అవన్నీ పక్కన పెట్టేసుకుని ఓ చుక్క నీళ్ళు అయితే వేసేసుకుని తడిగుడ్డ పెట్టి తుడిచేసుకుంటానండి. ఇంకా స్టవ్ ఉదయం దోశ పోస్తే ఇంక అంతా పొడి పొడిగా అంతా పడుంది పిండి అది. ఇంక స్టవ్ కూడా క్లీన్ చేసేసుకున్నానండి. ఇంకా కసువులు అయితే చిమ్ముకోవాలి ఇంట్లోనే. ఇంకా ఒక మేత గడ్డి ఉంటే ఈ లోపే వేసాను. ఆ క్లిప్ అయితే తీయలేదండి. ఇంకా ప్రతి ఒక్కటి తీయాలంటే కొంచెం టైం కూడా ఉండాలి కదా. అట్లట్లయితే మాత్రం ఇంట్లో కసువులు అయితే చిమ్మేశాను. ఇంకా ఏంటంటే ఖాళీ అంటూ ఇంకేం ఉండదు మధ్యాహ్నం అయితే మాత్రం అంతా సరిపోతుంది బర్రెలు ఇంటికాడ ఉంటే. ఇంకా ఈ లోపు ఏంటంటే ఇంకా కసులు అవన్నీ అయిపోయాయి. ఇంక సాయంత్రం మళ్ళీ వంటలకైతే ప్రిపేర్ చేయాలి కదండి. ఇంకా ఆడవాళ్ళకి ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం. మధ్యాహ్నం నిన్న కానించి సాయంత్రం ఏం చేయాలని, ఇంక సాయంత్రం అయిపోయినాక ఇంక రేపు ఉదయం మళ్ళీ ఏం చేయాలని చెప్పేసి అంతే అండి. ఆడవాళ్ళ రొటీన్ అయితే మాత్రం ఎలా ఉంటుంది.
నాది కూడా ఇంకా అలాగే. ఈరోజు అయితే పచ్చడి చేద్దాం అనుకున్నాను. ఉదయం అయితే ఫ్రై చేశాను కదా, అందుకని చెప్పేసి మిరపకాయలు అయితే కొన్నే వేసానండి. టమాటాలు అయితే ఒక 3 వేసేసి అయితే మాత్రం అన్నీ వాడ్ చేసుకుంటున్నాను. ఇంకా పెందలాడే చేసేస్తే మళ్ళీ బర్రెలు ఇంటికాడే ఉన్నాయి, మళ్ళీ బాబు అయితే స్కూల్ నుంచి వస్తాడని చెప్పేసి ముందు వాడ్చి పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు నూరుకోవచ్చు పచ్చడి అని చెప్పేసి అయితే మాత్రం అన్నీ అయితే వాడ్చేసి పెట్టేశాను. సారీ మిస్టేక్ అండి, కట్ చేసుకుంటున్నాను వాడ్ చేద్దామని చెప్పేసి, బాబు వచ్చేలోపు వాడ్చి అక్కడ పెట్టేసుకుందామని చెప్పేసి. టమాటాలు ఏంటంటే చాలా మళ్ళీ రేట్ వచ్చేసిందండి, ఎందుకనో కానీ ఈసారి అయితే టమాటాలు చాలా రేట్ ఎక్కువ పెరిగిపోతూ ఉన్నాయి. టమాటా ఏంటంటే బాగుందా లేదా అని కొంచెం మెత్తగా ఉంది, లోపల ఏమైనా పురుగులు ఉన్నాయని చూసి వేస్తున్నాను. ఇంకా టమాటాలు పచ్చిమిరపకాయలు అయితే పొయ్యి మీద వేసేసానండి. ఈ తర్వాత అయితే బియ్యం అయితే కడిగి పెడుతున్నాను. మా అత్తమ్మలు ఏంటంటే కొంచెం పొద్దుగు వండితే మరి ఇప్పుడు ఎండ కాస్తుంది కదండి, కొంచెం మరీ వేడి వేడిగా ఉంటుంది అని అంటున్నారు. అందుకని చెప్పేసి కొంచెం పెందలాడి అయితే వండేద్దామని చెప్పేసి అయితే మాత్రం అన్నం కూడా అయితే కడిగి పెట్టేసేసుకున్నాను. బాబు వచ్చేసరికి తినడానికి ఏమున్నాయని చూస్తే మొన్న బొప్పస్కాయ తెచ్చారండి మా వారైతే. ఇంకా బొప్పస్కాయ అయితే కోద్దాము, చెక్క ఎంత గీరు పెట్టి కట్ చేసి పెడితే అంతలే కొడస్తే తింటారని చెప్పేసి బొప్పకాయ అయితే మాత్రం తీసుకొని వచ్చాను. చెట్టుకి అయితే మాత్రం బాగా ఎర్రగా అయితే పండనిచ్చారు. నాకెందుకో చెట్టుకి పండేదానికంటే మాత్రం వన్నొచ్చాక ఇంట్లో పెట్టుకుంటే అదే కాయ టేస్ట్గా అనిపిస్తుంది. మా మామిని మా హస్బెండ్ వాళ్ళు అడిగితే మాత్రం లేదు రెండు ఒకలాగే ఉన్నాయి అని అంటున్నారు. మరి నాకే ఎందుకు అలా అనిపించినట్టుంది. కాయ అయితే మాత్రం టేస్ట్ బాగానే ఉంది, కొంచెం చవ్వగా అనిపిస్తుంది. ఆ కాయ అంత తీపి అనిపించలేదు, ఎందుకంటే ఇది బాగా మాగింది, అది కొంచెం లైట్ మాగంగానే, అంటే లైట్గా కాదులేండి, ఇంకొక రోజు ఉండంగానే కట్ చేసాము, అందుకనో కానీ ఎలాగో కానీ నాకైతే అదే బాగా అనిపించింది కాయ అయితే. చెప్పాను కదండి చాలా వీడియోలో, బొప్పాకాయ అంటే మాత్రం మేమందరం బాగానే తింటాము. నాకెందుకో కానీ ఆ కాయ అంటేనే మరి అంత ఇష్టం. యాపిల్ చూసినా కానీ అంత ఇష్టం ఉండదండి. బొప్పాకాయలు తెచ్చిపెట్టాను అనుకో, ఎప్పుడెప్పుడు కోద్దాం ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తూ ఉంటుంది. మరి ఎందుకనో నాకు అంత అంటే అంత ఇష్టం అండి. మరి దీంట్లో అయితే మాత్రం విత్తనాలు కూడా బాగానే ఉన్నాయి. మరి ఇది నాటుకాయ హైబ్రిడ్ కాయ అయితే మాత్రం నాకు తెలియదండి. అయితే మాత్రం అందరూ వచ్చేలోపు అయితే కట్ చేసి పెట్టేశాను. నైట్ ఏంటంటే తలా 2 ముక్కలు తీసుకోవచ్చు అని చెప్పేసి వాడైతే కొన్ని అయితే కట్ చేసుకొని తిన్నాడు, మిగిలిన అయితే అక్కడే పెట్టేశాను.
బొప్పాస్కాయ చెట్లు కూడా చాలా సెన్సిటివ్గా ఉంటాయి, గాలి వానలు వచ్చాయంటే పడిపోతాయి. అవి ఏంటంటే కొన్ని రోజులే కాసేసి చెట్లు అనేవి వాడిపోతాయి. ఈ లోపు అయితే మా హస్బెండ్ వచ్చేసారు, ఇదిగోండి తీసుకోండి అని చెప్పేసి ఒక ముక్క ఇస్తే ఆయన అయితే తిన్నారు. ఇంకా అయితే అన్నీ కట్ చేసి పెట్టానండి. మనం ఇంకా అంత ఇష్టం అని చెప్పాక ఆగుతామా, నేను కూడా అయితే ఈ లోపు తినేసాను. బాబు అయితే వచ్చేసాడండి. నాకైతే చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసి అమ్మ అని చెప్పేసి స్పోర్క్ తెచ్చుకొని దాంతో అయితే తినేసాడు.
వాడికి ఎందుకో అలా స్పోర్క్తో తినాలంటే ఇష్టము. క్యారెట్ అవి అప్పుడప్పుడు ఉడకబెట్టిస్తే దాంతో అలాగా స్పోర్క్తో గుచ్చుకొని అయితే తింటాడు. పుచ్చకాయ కానీ ఇంకా అవి అయితే అలాగే తినేస్తాడు. ఇంకా తర్వాత అయితే మాత్రం బాక్సులు అన్నీ కడిగేసుకున్నానండి. బాబీ అయితే అయితే పచ్చడి నూరుదామని చెప్పేసి అయితే మాత్రం పచ్చడికి అయితే రోట్లో వేసి దంచుతున్నాను. మిరపకాయలు అయితే భలే కారం ఉన్నాయండి. అయితే ఎంత చింతపండు వేసినా కానీ కారంగానే ఉన్నాయి. చాలా అయితే చింతపండు వేసి అయితే మాత్రం పచ్చడి నూరాను. ఈ పచ్చడి తిన్నారంటే ఇంట్లో వాళ్ళు ఖచ్చితంగా ఏదో ఒకటి అంటారని చెప్పేసి అయితే మాత్రం ఖచ్చితంగా అని దీనికోసం మళ్ళీ అయితే ఇంక పప్పు గట్టి పప్పు అయితే చేశానండి. కారంగా ఉన్నా కానీ కొంచెం గట్టి పప్పు కానీ వేస్తే పచ్చడి కొంచెం లైట్గా కలుపుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి గట్టి పప్పు కూడా చేసేసాను. ఈలోపు పని అంతా అయిపోయింది. పాలు తీసుకున్నాను, పొయ్యి కూడా పని చేసుకున్నాను. నేను పని చేసుకుంటుంటే మా వారైతే ఇంక బాబు దగ్గర కూర్చొని హోంవర్క్ రాపిస్తా ఉన్నారు. నేనైతే ఏదన్నా అంటే వాడైతే కేకలేస్తాడు, వాళ్ళ డాడీ ఏదన్నా అని అనుకో మెల్లకుండా ఉంటాడు. అందుకని చెప్పేసి ఆయనకి ఇప్పుడు ఏం పని లేదంట, కాసేపు అయితే కూర్చొని పెట్టి అయితే మాత్రం వాడి చేత హోంవర్క్ రాయిచ్చాడు. ఈ లోపు అయితే నేను స్నానం చేసుకొని వచ్చానండి. నేను స్నానం చేసుకొని వచ్చేలోపే మా అత్తమ్మ అయితే స్నానం చేసి దీపం అయితే పెట్టేసింది దేవుడి దగ్గర. తర్వాత అయితే అందరం కూర్చొని అన్నం అయితే తినేసామండి. ఈరోజు వ్లాగ్ అయితే ఇదేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇప్పుడు వరకు అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకేమన్నా వీడియోస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching friends. Bye bye.